నారదుడు ఒకసారి ఒక వీధి గుండా వెళుతుండగా దారిలో ఒక వ్యక్తి వేదశాస్త్రాలన్నీ చదువుకుంటూ కూర్చుని ఉన్నాడు. అతను నారదుడిని చూసి ఎక్కడికి వెళుతున్నారని అడిగాడు. నారదుడు దేవుడిని చూసి వద్దామని వెళుతున్నాను అన్నాడు. అప్పుడతను, అయితే నాకు ఎప్పుడు మోక్షం లభిస్తుందో ఆయనను అడిగి చెప్పగలరా అని అడిగాడు. సరే, అడిగి చెబుతాను అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. కొద్ది దూరంలో ఒక చెట్టు కింద ఒక వ్యక్తి వ్యవసాయ పనులు ముగించుకుని వచ్చి కూర్చుని ఉన్నాడు. ఆ వ్యక్తి కూడా అలాగే నాకు ఎప్పుడు మోక్షం లభిస్తుందో దేవుడిని అడిగి చెప్పగలరా అని అడిగాడు. అతనికి సరే అని చెప్పి నారదుడు నేరుగా వైకుంఠానికి చేరుకున్నాడు. దేవుడిని కలిశాడు. ఆ ఇద్దరు చెప్పి పంపిన విషయం గురించి అడిగాడు నారదుడు దేవుడిని. దానికి దేవుడు ఇలా అన్నాడు, ఆ వ్యవసాయదారుడు తన శరీరాన్ని విడిచిన వెంటనే నన్ను చేరుకుంటాడు. అయితే ఆ శాస్త్రాలు చదివినవాడు ఇప్పుడిప్పుడే నన్ను చేరుకోలేడు. అతను ఇంకా చాలా జన్మలు అక్కడే తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు ఇక్కడికి చేరుకుంటాడో నాకు కూడా తెలియదు అంటాడు. నారదుడికి దీని రహస్యం అర్థం కాలేదు. నాకు ఏమీ అర్థం కాలేదు స్వామి అని దేవుడితో అన్నాడు. దీనికి అర్థం త్వరలోనే అర్థం చేసుకుంటావు. నువ్వు తిరిగి వెళ్ళేటప్పుడు నేను ఇక్కడ వైకుంఠంలో ఏం చేస్తున్నానని అడిగితే ఒక సూది రంధ్రంలో ఒక ఏనుగును ఎక్కిస్తున్నాను అని వాళ్లకి చెప్పు అని అంటాడు దేవుడు. నారదుడు భూమికి తిరిగి వచ్చాడు. అప్పుడు వేదశాస్త్రాలు చదివిన వ్యక్తి దేవుడిని చూశారా? ఎలా ఉన్నాడు? ఏమేమి చెప్పాడు అని అడిగాడు. నారదుడు దానికి సమాధానమిస్తూ ఆయన ఒక సూది రంధ్రంలో ఏనుగును ఎక్కిస్తున్నాడు అని చెప్పాడు. సూది రంధ్రంలో ఏనుగా? అది ఎలా సాధ్యం? మీరు చెప్పేది నేను నమ్మను అన్నాడు ఆ శాస్త్రాలు చదివిన వ్యక్తి. శాస్త్రాలు చదివిన వ్యక్తికి భగవంతుని పట్ల నమ్మకం లేదని నారదుడు అర్థం చేసుకున్నాడు. తదుపరి ఆ వ్యవసాయదారుడు ఉన్న చోటుకు వెళ్ళాడు. దేవుడిని చూశారా అని అడిగాడు ఆ వ్యక్తి. దానికి చూశాను, ఒక సూది రంధ్రంలో ఏనుగును ఎక్కిస్తున్నాడు అని చెప్పి నారదుడు ఆ వ్యక్తి ముఖాన్ని గమనించాడు. ఆ వ్యవసాయదారుడు ఇది విని కొంచెం కూడా ఆశ్చర్యపోలేదు. ఆయనకు సాధ్యం కానిది కూడా ఉందా స్వామి అన్నాడు. సూది రంధ్రంలో ఏనుగును ఎక్కిస్తూ ఉన్నాడు అని ఎలా ఖచ్చితంగా నమ్ముతున్నావు? అది ఎలా సాధ్యం అని అడిగాడు నారదుడు ఆ వ్యవసాయదారుడని. దానికి ఆ వ్యవసాయదారుడు, నేను ఈ పెద్ద మర్రి చెట్టు కింద రోజూ కూర్చుంటాను. రోజూ ఈ చెట్టు నుండి ఎన్నో పండ్లు కింద పడతాయి. ఈ పండులో ఎన్నో విత్తనాలు ఉంటాయి. ప్రతి విత్తనంలోనూ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఒక చిన్న విత్తనంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండగలిగినప్పుడు సూది రంధ్రంలో దేవుడు ఏనుగును ఎక్కించడంలో ఏం కష్టం ఉంది అని చాలా సామాన్యంగా సమాధానం చెప్పాడు ఆ వ్యవసాయదారుడు. నారదుడు ఆలోచించాడు. ఈ వ్యవసాయదారుడు వేదశాస్త్రాలు చదవకపోయినా అన్నీ ఆ భగవంతుడి లీల అని నమ్ముతున్నాడు. అందుకే దేవుడు ఈ వ్యక్తికి త్వరగా మోక్షం లభిస్తుందని చెప్పాడు అని అర్థం చేసుకుంటాడు నారదుడు.
సారాంశం: ఈ కథలో వచ్చే దేవుడు, నారదుడు, వైకుంఠం ఇవన్నీ ఒక పక్కన పెట్టండి. ఒక చిన్న విత్తనంలో ఒక పెద్ద మర్రి చెట్టు నిద్రపోతుంది అనేది నిజం. అంతరిక్షంలో వేల గ్రహాలు తిరుగుతున్నాయి. ఈ గ్రహాలు ఏ ఆధారం లేకుండా ఎలా తిరుగుతున్నాయి? ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ నిజాలు మనకు అద్భుతంగా తోస్తుంది. అయినా వాటిని నమ్మకుండా ఉండలేము. నమ్మకాన్ని పూర్తిగా నమ్మండి. ఆ నమ్మకమే మన జీవితానికి ఆధారం. దీన్ని వివరించడానికే ఈ కథ. హాస్యం కోసం పెట్ట కథ. ఈ రోజుల్లో మన పిల్లలకు ఇలాంటి నమ్మకం చాలా ఎక్కువగా ఉంది. ఒకరోజు ఒక చిన్న అబ్బాయిని అడిగాను, ఏం నాయనా, దేవుడు ఒక కుండలో ఒక ఏనుగును దూర్చాడని చెబితే నువ్వు నమ్ముతావా అని అడిగాను. దానికి అతను, నమ్ముతాను, అది పెద్ద అద్భుతం ఏమీ కాదు అన్నాడు. ఎలా నమ్ముతావు అని అడిగా. ఎలా అంటే, ఆ కుండ ఆ ఏనుగు కంటే పెద్దదిగా ఉండి ఉంటుంది అంతే అని చెప్పాడు ఈ కుర్రాడు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.